Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా ఏదైతే బాలీవుడ్లో రిలీజ్ అయ్యి మరాఠా మూవీ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఛావా సంభాజీ మహారాజ్, మహారాష్ట్ర యోధుడు, మరాఠా యోధుడు అయినటువంటి సంభాజీ మహారాజు యొక్క హిస్టారికల్ స్టోరీగా తీసినటువంటి ఈ మూవీని డైరెక్ట్ చేసినటువంటి లక్ష్మణ్ ఉఠేకర్ ఎన్నో పుస్తకాలు శోధించి ఎన్నో చరిత్రకు చరిత్రలో మిగిలిపోయినటువంటి విశేషాలను వెలికితీసి బయటకు తీసుకొచ్చి చరిత్రలో దాచినటువంటి విషయాలను గురించి తెలియజెప్పినటువంటి ఈ యొక్క స్టోరీ ఒక మామూలు స్టోరీగా లేదు, ఒక చరిత్ర సృష్టించేటువంటి స్టోరీగానే ఉన్నదన్నమాట. దీంట్లో వికీ కౌశల్ నార్మల్గా ఉన్నటువంటి ఒక హీరోని ఒక సంభాజీ మహారాజు యొక్క అంతటి ధీరత్వము మరియు అంతటి ఆక్రోశము, అంతటి ధైర్యశాలి కలిగినటువంటి యొక్క మహారాజు యొక్క క్యారెక్టర్ని ఇచ్చి అతన్ని అంతటి ఏవైతే ఆ లక్షణాలను అవపోషించుకొని సేము సంభాజీ మహారాజుగానే నటించి జీవించినటువంటి వికీ కౌశల్ యొక్క మౌల్డ్ చేసినటువంటి విధానానికి లక్ష్మణ్ ఉటేకర్కి హ్యాట్సప్ చెప్పాలి. ఈ యొక్క మూవీ ఇంతటి ప్రేక్షకులు చూసినటువంటి ప్రతి ప్రేక్షకుడు అసలుకి సీట్లలో కూర్చోవటం లేదు, హరహర మహాదేవ అనుకుంటా మరియు జై శివాజీ జై సంభాజీ మహారాజ్ అనుకుంటా బయటికి వస్తూ ఒక చిరెత్తిపోతున్నట్లుగా జనాలు అక్కడ కొన్ని కొన్ని ప్లేసుల్లోనైతే ఉన్నటువంటి ఆ యొక్క ఔరంగజేబు పెట్టినటువంటి హింసలను కళ్ళకు కట్టినట్లుగా చూపించినటువంటి ఈ మూవీలో కొన్ని కొన్ని చోట్ల ప్రేక్షకుడు చూసినటువంటి ప్రేక్షకుడు కొన్ని స్క్రీన్లను కూడా అక్కడ చింపివేయటం కూడా జరిగింది. ఇంతటి ఆక్రోశానికి లోనవుతున్నటువంటి చూసినటువంటి ప్రేక్షకుల యొక్క ఈ స్టోరీలో ఏముంది ఏంటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే దాదాపు చరిత్రలో మౌర్యులు మరియు చంద్రగుప్తులు ఎంతమంది రాజులున్నా సరే చరిత్రలో ఎక్కినటువంటి ఒక దైవంలా చూసుకునేటువంటి రాజుగా ఎదిగినటువంటి శివాజీ యొక్క చరిత్రలో మనము చూసాము. ఈ యొక్క ఛత్రపతి శివాజీ కుమారుడే సంభాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ పదహారు వందల ముప్పై కాలం నుంచి పదహారు వందల ఎనభై కాలం వరకు తమ యొక్క అప్రతిహాసంగా పాలించి శివాజీ ఉన్నంత కాలము శివాజీని టచ్ చేయలేకపోయినటువంటి ఔరంగజేబు ఎంతోమంది సౌత్ కాకుండా నాన్ సౌత్లో ఎంతోమందిని యొక్క ఎంతోమంది యొక్క రాజ్యాలను మరియు ఎంతో మత మార్పిడులు చేసి తమ యొక్క క్రూరత్వాన్ని చాటుకున్నటువంటి ఔరంగజేబు ఈ యొక్క మరాఠా యోధుని యొక్క టచ్ కూడా చేయలేకపోయాడు ఔరంగజేబు. తర్వాత కాలంలో తర్వాత దాదాపు శివాజీ ఛత్రపతి శివాజీ ఉన్నప్పుడు రెండు వేల సైన్యంతో ఉన్నటువంటి ఈ యొక్క మరాఠా సైన్యము తర్వాత లక్షల యొక్క సైన్యానిగా ఎదిగినటువంటి తీరు మామూలు తీరు కాదు. ఎంతో ఉద్రేకంతో కూడినటువంటి ఈ యొక్క సైనికులు కూడా తయారయ్యారనమాట. ఇంకా చూసినట్లయితే తర్వాత శివాజీ మరణానంతరము రావాల్సినటువంటి యొక్క వచ్చినటువంటి రాజే వచ్చినటువంటి మహాయోధుడే sambhaji maharaj. శివాజీ యొక్క మొదటి భార్య అయినటువంటి సాయిబాయి యొక్క పుట్టినటువంటి కుమారుడే ఈ యొక్క sambhaji maharaj. సాయిబాయి దాదాపు సంభాజీ మహారాజు మూడు సంవత్సరాల కాలంలోనే సాయిబాయి మరణించడం జరిగింది. తర్వాత సాయిబాయి మరణాంతరము జిజాబాయి దగ్గర పెరిగినటువంటి సంభాజీ మహారాజు ఏదైతే తన శివాజీని ఎన్ని అనేకమైనటువంటి విద్యల్లో ప్రోత్సహించినటువంటి జిజాబాయి సంభాజీ మహారాజును కూడా సనాతన ధర్మం యొక్క పరిరక్షణ కోసము మరియు హిందూ పరిరక్షణ కోసము, శాయశక్తుల పోరాటం కోసము మరియు ఇతరుల యొక్క తమ యొక్క లక్ష్యం ఏంటంటే ఇతరుల మతస్థులని గౌరవిస్తూనే తమ యొక్క మతానికి ప్రాధాన్యమిస్తూ ఎవరైతే అరాచకాలకు పాల్పడుతున్నారో వాళ్ళపైన దూసుకు పడాలి అనేటువంటి భావంతో పెంచినటువంటి జిజాబాయి సంభాజీ మహారాజును కూడా ఆ విధంగానే పెంచడం జరిగింది. అంతటి ఎన్నో విలువిద్యలు కానీ, లేకపోతే గొరిల్లా యుద్ధాలు కానీ, మరియు ఎన్నో గుర్రపు స్వారీలు కానీ, మరియు అశ్వస్వారీలు యొక్క విద్యల్లో ఎంతో నైపుణ్యాన్యమైనటువంటి విద్యలను నేర్చుకుని తిరుగులేనటువంటి యోధుడుగా తయారు చేసింది జిజాబాయి సంభాజీ మహారాజుని. కానీ అప్పుడు సంభాజీ మహారాజు పెద్ద కుమారుడైనా సరే శివాజీ యొక్క రెండో కుమారుడు రెండో భార్య అయినటువంటి వారి యొక్క ఎవరైతే ఈ యొక్క సంభాజీ మహారాజు రాజు అవుతాడు అని ఆమె గ్రహించి కావాలని ఆమె యొక్క ఈ యొక్క సంభాజీ మహారాజు యొక్క ప్రావీణ్యాన్ని ప్రాధాన్యతను తగ్గించి ఆమె యొక్క కుమారుడిని అప్పుడు రాజుగా చేయటం జరిగింది. తర్వాత కాలంలో వచ్చినటువంటి సంభాజీ మహారాజు వెంటనే పీఠము అధిరోహించటము, తర్వాత అతను నేర్చుకున్నటువంటి విద్యల ద్వారా కానీ అతను పాటుపడ్డటువంటి ఈ యొక్క విధానాలని యొక్క ద్వారా తన యొక్క సైన్యాన్ని ఎంతో అప్రతిహాసంగా పెంచుకోవటం జరిగింది sambhaji maharaj. దాదాపు తమ మతస్థులనే కాదు ఇతర మతస్థులను కూడా దాదాపు యాభై పర్సెంట్ దాకా చేసుకొని తమ యొక్క సైన్యంలో అందరినీ ఒకే విధంగా చూసుకుంటూ వాళ్ళలో కూడా మంచి పటుత్వాన్ని యొక్క దేశభక్తిని పెంపొందిస్తూ ముందుకు దూసుకెళ్ళాడు sambhaji maharaj. తర్వాత కాలంలో ఔరంగజేబు అన్ని రాజ్యాలను ఆక్రమించుకుంటూ దాని తర్వాత సంభాజీ మహారాజు యొక్క ఏదైతే ఉందో వాళ్ళ యొక్క రాజ్యాలను కూడా ఆక్రమించుకోవటానికి దండెత్తడం జరిగింది. దండెత్తేటటువంటి సమయంలో దాదాపు చాలా సందర్భాలలో ఎవరైతే ఔరంగజేబు ఈ యొక్క సంభాజీ మహారాజు యొక్క విద్యల ముందు ఆ యొక్క నాటకాలు సాగలేదన్నమాట. సంభాజీ మహారాజు యొక్క ఎవరైతే ఈ యొక్క మరాఠా యోధుల యొక్క సైన్యం అప్పుడు చాలా తక్కువైనా సరే లక్షల కొంది సైన్యం ఉన్నటువంటి ఔరంగజేబు అవలీలగా గెలుస్తాము అని దాడి దాడి చేయడం జరిగింది. ఈ యొక్క దాడిలో ఎదురు దాడికి దిగినటువంటి సంభాజీ మహారాజు యొక్క నేర్చుకున్నటువంటి విద్యల్లో ఒక ఫిరంగి గుండెల యొక్క విద్య కానీ, గొరెల్లా విద్యలు కానీ వాళ్ళు చూస్తుండగానే ఒక ఫిరంగి గుండెతోటి దాదాపు ముప్పై నలభై మందిని చంపేటువంటి శక్తివంతమైనటువంటి అంతటి ఫిరంగి గుండెల్ని తయారు చేసుకోవటము, దాని తర్వాత గొరెల్లా యుద్ధాలతోటి గొరెల్లా యుద్ధాలతోటి ఒకే ఒక రౌండ్ తోటి ఒక పది మందిని చంపేటువంటి అదొక విద్య. తర్వాత వచ్చేసి ఇంకా హస్వస్వారీలతోటి ఒకే కత్తితోటి దాదాపు నలుగురు ఐదుని చంపగల యోధుడు సంభాజీ మహారాజు. సంభాజీ మహారాజు ఉన్నంతసేపు లక్షల మంది బడ్ సైనికులు ఉన్నా సరే ఔరంగజేబు ఏం జరుగుతుందో కూడా ఎక్స్పెక్ట్ చేసేటువంటి లోపలే అందరూ సైన్యము దాదాపు కనుమరుమై అంతటి లక్షల్లో వచ్చినటువంటి ఔరంగజేబు పదివేల యొక్క సైన్యంతో ఓటమిని అంగీకరించి వెనక్కిపోవడం జరిగింది. ఇంతటి మహాయోధుడిగా ఉన్నటువంటి సంభాజీ మహారాజు యొక్క యుద్ధ వీరుడైనటువంటి సంభాజీ మహారాజుని సొంత మనుషుల వాళ్ళ ద్వారానే మోసపోయి ఔరంగజేబుకి దొరకడం జరుగుతుంది. ఔరంగజేబుకి దొరికినటువంటి తీరులో ఎవరైతే ఈ యొక్క సంభాజీ మహారాజు యొక్క భామర్దులు ఉన్నారో ఉన్న ఉన్నటువంటి వాళ్ళు వారు యొక్క ఈ యొక్క సంభాజీ మహారాజు యొక్క ఈ యొక్క విద్యలను కానీ మరియు వీళ్ళ యొక్క విధానాన్ని కానీ వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళని వాళ్ళు యొక్క వాళ్ళు ఈ యొక్క సైన్యాన్ని అధిరోహించాలి అనేటువంటి పీఠాన్ని అధిరోహించాలి అనేటువంటి భావంతో ఉండి ఉండటం వల్ల ఇతన్ని నమ్మించి మోసం చేసి వాళ్ళకి యొక్క ఔరంగజేబుకి అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఔరంగజేబు ఇతన్ని బంధించి ఇతన్ని హింసించినటువంటి తీరు మనం చూసినట్లయితే హింస కాదు, అది ఒక పైశాచిక ఆనందంలాగా ఒక్కొక్క పాటును తొలగిస్తూ మతం మార్చుకోవాలి అని ఔరంగజేబు ఎంతటి హింసలు పెట్టినా సరే ఆ యొక్క భావాన్ని, హిందూ భావాన్ని కానీ మరియు మత మార్పిడిని కానీ అంగీకరించినటువంటి యొక్క సంభాజీ మహారాజు చరిత్రలో నిలిచిపోయాడు. కాళ్ళు, చేతులు మరియు ఒక్కొక్క కన్ను, ఒక్కొక్క అవయవము తొలగిస్తున్నా సరే ముఖవోని దీక్షతో ధైర్యము ధైర్యంతో ముందుకు పోతూ ఈ యొక్క ధైర్యానికి మరియు ఇతని యొక్క విధానానికి ఔరంగజేబే కూడా ఔరంగజేబు కూడా జేజేలు కొట్టక తప్పలేదు. అంతటి యోధుడు అయినటువంటి సంభాజీ మహారాజు యొక్క మహారాజుని చివరాఖరికి అతను చేసేది ఏమి లేక చంపి ఒక ఊరేగింపులాగా చేసినటువంటి ఈ యొక్క చరిత్ర మనకి చూపించినటువంటి చరిత్రలాగానే మిగిలిపోయి.